లేఖనాన్ని మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనం, నాలుగో వచనం, ఆరో వచనం చదువుకుంటూ ముందుకు వెళ్దాం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని వాక్యం చెప్తుంది పిల్లరా. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ప్రియమైన దేవుని పిల్లరా, దుఃఖపడటం అంటే లోకానుసారమైన దుఃఖం కాదు, కానీ ఇది దేవుని యొక్క మరి పాదాలు చెంత మన పరిస్థితులు, మన ఇబ్బందులు, మన స్థితిగతులు మారాలి అంటే మనం ఎవరో స్నేహితుడికి చెప్తేనో లేదా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్పి మన బాధలు చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారేమో అని అనుకుంటాం. మన అమాయకత్వం పిల్లరా. మన బాధ, మన ఇబ్బంది, మన స్థితిగతి ఎవరితో చెప్పాలంటే దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాదాల దగ్గర మనము మన కన్నీళ్లు కారుస్తూ ఆ మన యొక్క బాధనే దేవునికి ప్రార్థన ద్వారా మనము తెలియపరచాలి. ఎందుకంటే పిల్లరా, మరి ఎలాంటి ప్రమాదకరమైన స్థితిలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా మార్చగల దేవుడు, సామర్థ్యం కలిగిన దేవుడు మనం నమ్ముకున్న దేవుడు అండి. సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు. ఆయన నామము బలమైన నామము. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి మన కొరకు రక్తాన్ని సమర్పించాడు, రక్తాన్ని కార్చాడు పిల్లరా. అంటే ఆయన మనల్ని ఇష్ట ఎంత ఇష్టపడకపోతే ఆయన రక్తమంతా కారుస్తాడో ఆలోచించండి పిల్లరా. ఆయన అంత ప్రేమించాడు కాబట్టి మనల్ని తన ప్రాణాన్ని మన కోసం పెట్టాడు పిల్లరా. అందుకు మనకి ఇబ్బంది వచ్చినా, మన ఇంట్లో సమస్య వచ్చినా ఏమండి ఎవరికో చెప్పడానికి మనం చూడకూడదు. వాక్యంలో ఒక మాట ఉంటుందండి, రాజులు నమ్ముట కంటే, ఆ మంత్రులు నమ్ముట కంటే, మనుషులు నమ్ముట కంటే పిల్లరా దేవుని నమ్ముట శ్రేష్టమని ఉంటది. ఇక్కడ చూడండి నాలుగో వచనంలో, దుఃఖపడు వారు ధన్యులు, వారు వాదార్చబడుదురు. ఏమండి వారు ఏం చేస్తారంట? వాదార్చబడతారు. దేవుడికి ఎప్పుడైతే మనం ప్రార్థన చేసామో దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. మన ప్రార్థనకి వెంటనే సమాధానం రాకపోయినా, కొంత కొంత ఆలస్యమైన పిల్లల మన సమస్యను మాత్రం దేవుడు పరిష్కరిస్తాడు. మన స్థితిగతుల్ని, మన ఇబ్బందుల్ని మారుస్తాడు. అయితే మన ఆలోచనలు, మనం దేవుణ్ణి ప్రార్థన చేసుకునే విధానాలు ఎలా ఉండాలంటే లోక సంబంధమైనవి కాకుండా పిల్లరా పరలోక సంబంధమైన విషయాల మీద మనము మనసు పెట్టాలని వాక్యం చెప్తుంది.
భూ సంబంధమైన విషయాల మీద మీరు మనసు పెట్టకండి. ఒకవేళ మీకు ఏదన్నా ఆపద వచ్చినా, సమస్య వచ్చినా దేవునికి ప్రార్థన చేయండి. కానీ మీ మనసు భూ సంబంధమైన విషయాల మీద పెట్టొద్దని వాక్యం చెబుతుంది. దేవుడు క్యారెక్టర్ కావాలండి. మనలో దేవుడు ఏం చూస్తాడయ్యా అంటే నీతిని చూస్తాడండి. మనం కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఆ బాధను దిగమింగుతూ నీతిగా మనం బ్రతుకుతాం చూసారా? ఆ నీతిగా బ్రతికిన బ్రతుకుని దేవుడు చూస్తాడు. ఇలా మన కష్టం వచ్చింది కదా, దేవుడు మనల్ని పట్టించుకుంటలేదు అని మనం తప్పు చేసి పాపంలోకి జారిపోకూడదు. ఆలోచించండి. చాలామంది పిల్లరా క్రైస్తవ బిడ్డలకి ఆపద వచ్చినప్పుడు లేదా శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుగా అవిశ్వాసంలోకి పడిపోతారు. అవిశ్వాసంలో నుంచి పాపంలోకి జారిపోతారు. చూసారా? ఎక్కువ మంది అవిశ్వాసంలోకి జారిపోయిన వారు మనకు కనపడతా ఉంటారు పిల్లరా. అలా ఉండకూడదనే ఈ మాటలు ప్రభు మనకు చెప్తున్నాడు. ఏమని? మీకు కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, శ్రమ వచ్చినా మీరు పట్టుకున్న విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. ఎందుకంటే మీరు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, జీవము కలిగిన దేవుడు, అద్భుతాలు చేయవాడు. ఆలోచించండి పిల్లరా, ఆలోచించండి. ఎంత గొప్ప మాటలు. కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, శ్రమ వచ్చిందని మనం పాపంలోకి జారిపోకూడదు. అదే అంటాడు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఎంత బాగుందండి ఈ మాట, నాకు చాలా ఇష్టం ఈ మాట అంటే. ఎందుకంటే ఎక్కువ మంది కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు పిల్లరా పాపంలోకి జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే అక్కడ అక్కడ ఎందుకు రాయబడింది? నీతి కొరకు అంటే నీతిగా ఉండడం కొరకు కడుపు మార్చుకున్నా పర్వాలేదంట. చూడండి ఎంత బాగుందన్నమాట. చాలా మంది అంటారు, ఏమయ్యా ఎందుకు తప్పు చేస్తుంది ఆవిడంటే, ఆవిడ ఆవిడ కొంతమంది చెప్పే సమాధానం ఏంటంటే, ఏమండి భర్త లేడు, ఏమండి పిల్లలు చిన్నపిల్లలు, మరి ఎలాగండి పోషించుకోవడం, అందుకేనండి తప్పు చేసింది అంటారు. చూసారా? అందుకే దేవుడు పిల్లరా ఎలాంటి ఇలా సాధులు చెప్పకూడదని దేవుడు ఏం చెప్తాడు చూసారా? నీతిగా ఉండడం కొరకు అంటే అండి. చూడండి, నీతిని బ్రతికించడం కొరకు నువ్వు కడుపు మార్చుకున్నా తప్పులేదు. ఆలోచించండి, కడుపు కోసం పిల్లరా గడ్డి తినడం కరెక్ట్ అంటారా? ఆలోచించండి. ఏమండి, బైబిల్లో మనకు నేర్పించే నీతి అదేనండి. దేవుడికి మన నుంచి ఇచ్చే నచ్చే క్యారెక్టర్ ఏంటనుకున్నారు? దేవుడు.